నమస్తే అండి, సురేష్ ఉప్పాడ సారీస్. ఇది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా కాకినాడ సమీపంలో ఉన్న ఉప్పాడ గ్రామంలో ఉన్నాం మనం. ఉప్పాడ ఇది మెయిన్ ఉప్పాడ సెంటర్. ఇది ఉప్పాడలో చేనేత చీరలు తయారు చేసే కేంద్రం ఉప్పాడ గ్రామం. డైరెక్ట్గా మీకు ఒరిజినల్ ఉప్పాడ చీరలు మనకు కావాలనుకుంటే మీరు ఇక్కడికి రావచ్చు. మీరు లేదా ఆన్లైన్లో కొనుగోలు చేయాలంటే మీరు ఇక్కడ ఉన్న నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి మీరు వీడియో కాల్ ద్వారా చేసినట్లయితే మా వాళ్ళు మీకు చూపించి కొరియర్ చేస్తారు. అయితే మీరు ఆన్లైన్లో కొనుగోలు చేయాలనుకుంటే ఒకటి రెండు చీరలు అయితే ఆన్ ఆన్లైన్ మీరు ప్రిఫరెన్స్ చేయండి. ఒకవేళ మీరు మ్యారేజ్కి కానీ లేకపోతే ఏదైనా గృహప్రవేశాలకు కానీ అలాంటి చీరలు ఏమైనా కొనుగోలు చేయాలనుకుంటే మీరు డైరెక్ట్గా రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు డైరెక్ట్గా వస్తే మీకు చాలా మోడల్స్ మనకి ఇక్కడ సురేష్ ఉప్పాడ సారీస్లో మనకి దొరుకుతాయి. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం మనం మార్చి నెలలో ఉన్నాం మనం, అంటే ఇది సమ్మర్కి దగ్గరగా ఉన్నాం. మనకు ఉప్పాడ ప్యూర్ పట్టు చీరలు అంటే లైట్ వెయిట్ లైట్ వెయిట్ చీరలు కూడా మనకి ఇక్కడ ప్రజెంట్ దొరుకుతాయి. అలాగే ఈ మార్చి, ఏప్రిల్, మేలో వివాహ వేడుకలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీకు అంటే పెళ్లి పెట్టుబడి చీరలు, అలాగే పెళ్లి కూతురు చీరలు, నెక్స్ట్ గ్రాండ్ లుక్ సంబంధించిన చీరలు దొరుకుతాయి. వీటితో పాటు కొంచెం మనకి ఈ సమ్మర్ను ఉద్దేశించి కాటన్ చీరలు, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ చీరలు కూడా మన సురేష్ ఉప్పాడ సారీస్లో మనకి లభ్యమవుతున్నాయి. ఇక్కడ కాకినాడకి కానీ లేకపోతే పిఠాపురం దగ్గరికి వచ్చిన తర్వాత పది పదిహేను కిలోమీటర్ల దగ్గరలోనే ఈ ఉప్పాడ గ్రామం అనేది ఉంటుంది. మీరు డైరెక్ట్గా దీన్ని ఇచ్చిన నెంబర్లో ఒకవేళ అడ్రస్ అది కావాలంటే మీకు ఈ వీడియోలోనే మీకు ఉంటుంది. మీరు డైరెక్ట్గా వచ్చి అన్ని రకాల చీరలు మీరు ఇక్కడ కొనుగోలు చేసుకోవచ్చు. నమస్తే, సురేష్ ఉప్పాడ సారీస్.
షాపింగ్ అయితే చాలా బాగుందండి. మేము చూసిన షాపులు అన్నిటికన్నా ఇక్కడ చాలా బెస్ట్గా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా తక్కువగా కూడా ఉన్నాయండి.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
మేము రామచంద్రపురం నుంచి వచ్చాము.
మీరు ఆ వీడియోలు చూసి వచ్చారా లేకపోతే ఎలా వచ్చారండి?
అంటే ఇక్కడ బాగుంటాయని చెప్పారు, అందువల్ల ఇక్కడికి వచ్చాం. సురేష్ గారి షాప్లో బాగుంటాయని అన్నారని ఇక్కడికి వచ్చి తీసుకున్నాం. ఇది నేను ఫస్ట్ టైం రావడం అండి. వచ్చిన స్టాఫ్ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. బిల్లుల విషయం అన్ని విషయాల్లో కూడా చాలా బాగా చేశారు. స్టాఫ్కి అందరికీ చాలా thanks అండి, సురేష్ గారికి కూడా.
సురేష్.
మీరు కూడా మంచి సారీస్ కావాలంటే సురేష్ గారి షాప్కి వచ్చి ఉప్పాడలో తీసుకోండి.
నమస్తే అండి, మన రంగస్థలం యూట్యూబ్ ఛానల్కి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న షాప్ వచ్చేసి సురేష్ ఉప్పాడ సారీస్ అండి. సురేష్ ఉప్పాడ సారీస్లో ఉప్పాడ పట్టు చీరలతో పాటుగా మనకి కొన్ని ఫ్యాన్సీ ఐటమ్ అంటే ఇవి లెనిన్ సారీసు, అలాగే గోపురం పట్టు, మోక్ష పట్టు, చందేరి ఇవన్నీ కూడా లభిస్తాయండి. ఒకే షాపింగ్ మాల్లో అన్ని రకాల మోడల్స్ కూడా మీకు సురేష్ ఉప్పాడ షాపింగ్ మాల్లో దొరుకుతాయండి. ఈ వీడియోలో మనం కొన్ని లెనిన్ సారీసు, అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన స్వాతి పట్టు కూడా చూద్దాం. మీరు ఈ ఈ వీడియోలో మొట్టమొదటిగా చూస్తున్న సారీ వచ్చేసి లెనిన్ సారీస్ అండి. ఇప్పుడు చాలామంది లెనిన్ సారీస్ ఇప్పుడు ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారు. చాలా బాగుంటుందండి, ట్రెండీగా ఉంటుంది, కొంచెం మంచి అఫీషియల్ లుక్ అయితే కనిపిస్తాయండి సారీస్ అన్నీ కూడాను. ఈ సారీ వచ్చేసి లెనిన్ సారీ అండి, చూస్తున్నారు కదా, చాలా మంచి క్లాత్ అండి ఇది. లెనిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి లైట్ వెయిట్ సారీసు, చూస్తున్నారు కదండి, ఈ సారీ యొక్క పళ్ళు ఈ విధంగా వస్తుంది. చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. అలాగే ఈ సారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ స్టైల్లో అయితే మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి, బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఒకసారి సారీ అయితే చూద్దామండి. చాలా మంచి మోడల్ అండి ఇది, కొత్తగా వచ్చింది. ఇది ఓవరాల్ సారీ అండి ఇది. చూస్తున్నారు కదా, లెనిన్ మీద కలంకారీ ప్రింట్ అండి ఇది. ఇప్పుడు చాలామంది మంచి ట్రెండ్గా అయితే ఈ సారీస్ అయితే వస్తున్నాయండి ఇవి. లెనిన్ మీద ఇదంతా కూడా ప్రింట్ అండి ఇది, డిజిటల్ ప్రింట్. ప్రింట్ అయితే పోదండి, ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. ఈ సారీ యొక్క ప్రత్యేకమైన అట్రాక్షన్ ఏంటంటే బ్లా బార్డర్ అండి ఇది. చూస్తున్నారు కదా, ఫోర్ హండ్రెడ్ కడ్డీ బార్డర్ కన్నా పెద్ద అయితే వస్తుందండి. కంచి స్టైల్ బార్డర్ అయితే వస్తుంది. లెనిన్ సారీ మీద కలంకారీ ప్రింట్ వచ్చి కంచి స్టైల్ బార్డర్ అయితే వస్తుందండి. ఇందులో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ ఫ్యాషన్ అండి ఇవి, చాలా బాగుంటాయి. మీకు ఫంక్షన్ వేర్ కూడా చాలా హైలైట్గా అయితే కనిపిస్తాయండి సారీస్ అన్నీ కూడాను. ఇందులో కలర్స్ అయితే ఉంటాయండి, ప్రింట్ కూడా మారుతుంటాయి. ఈ సారీ యొక్క ప్రైజు అలాగే ఇందులో కలర్స్ కొరకు స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ అయితే కనిపిస్తుంది కదండి, వాట్సాప్ నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. లేదంటే మీరు వీడియో కాల్ కూడా చేసి సారీస్ అన్నీ కూడా మీరు చూడొచ్చు వీడియో కాల్లోని. మార్నింగ్ పది గంటల నుంచి నైట్ ఎనిమిది గంటల వరకు కూడా వీడియో కాల్ సౌకర్యం అందుబాటులో ఉందండి. ఒకసారి అయినా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయడం జరుగుతుంది. ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు అమౌంట్ అనేది పే చేసి ఈ సారీస్ అన్నీ కూడా మీరు కొనుగోలు చేయొచ్చు. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక సారీ వచ్చేసి ఇది స్వాతి పట్టు సారీస్ అండి. ఇప్పుడు కొత్తగా మనకి సురేష్ ఉప్పాడ సారీస్ వారు వ్యూ చేస్తున్నారు ఈ సారీస్ అనేవి, స్వాతి పట్టు సారీస్. ఈ సారీ చూసుకుంటే కనుక ఇది పూర్తిగా బార్డర్లెస్ సారీ అండి. చూస్తున్నారు కదా, బోత్ సైడ్ కూడా ఎటువంటి బార్డర్ అయితే ఉండదండి. బార్డర్లెస్ సారీ ఇప్పుడు ప్రజెంట్ ఫ్యాషన్ అండి. ఈ క్లాత్ వచ్చేసి స్వాతి పట్టు, అంటే మనకి ఉప్పాడ పట్టు, చందేరి పట్టు, గోపురం పట్టు ఎలాగో స్వాతి పట్టు సారీస్ కూడా అలాగండి. ఇది వచ్చేసి కాపర్ జరీ అండి. ఇది చూస్తున్నారు కదా, మీరు చూసి జరీ అంతా కూడా కాపర్ జరీ. కాపర్ జరీతోటే మొత్తం వీవింగ్ అంతా చేయడం జరుగుతుంది. పళ్ళు అయితే ఏంటి, ఇందులో బుట్ట అయితే ఏంటి, ఇదంతా కూడా కాపర్ జరీ అండి. బుట్ట కూడా చూస్తున్నారు కదా, చాలా మంచి కొత్త మోడల్ అండి. స్క్వేర్ టైప్లో వచ్చి ఇందులో ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందండి. ట్రెండీగా అయితే ఇప్పుడు నడుస్తుందండి. చాలా ఫాస్ట్ మూవింగ్ అయితే ఉందండి ఈ సారీస్ అన్ని కూడా, స్వాతి పట్టు సారీస్. ఈ సారీ యొక్క బ్లౌజ్ కూడా మనకి సేమ్ పళ్ళు కలర్ అయితే, పళ్ళు సారీ బ్లౌజు అంతా ఒకటే కలర్ అయితే వస్తుందండి, సెల్ఫ్ అయితే వస్తుంది. ఇందులో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ని మనకి సురేష్ ఉప్పాడ సారీస్ వారు అందుబాటులో ఉంచారు. ఈ సారీ యొక్క ప్రైజు అలాగే ఇందులో కలర్స్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. స్వాతి పట్టు సారీస్లోనే ఇంకో కలర్ అయితే చూద్దామండి. ఇందాక ఒక డార్క్ స్కై బ్లూ అయితే చూసాం, ఇప్పుడు మంచి కలర్ అండి, ఇది చాక్లెట్ కలరు. ఇదిగోండి టోటల్ సారీ వచ్చేసి ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం కూడా ఇది ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇందాక చూసిన దానికి స్క్వేర్లో అయితే మనకి డిజైన్ వచ్చిందండి, ఇది ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, కాపర్ జరీ మాత్రమే ఉపయోగించడం జరుగుతుందండి. ఇదంతా కూడా కాపర్ జరీ అండి ఇది. దీనికి కూడా సేమ్ బ్లౌజు సారీ కలరే బ్లౌజ్ అయితే వస్తుందండి. మంచి చాక్లెట్ కలర్ అండి. చాలా ఫెయిర్గా ఉన్న వాళ్ళకైతే చాలా ఎక్సలెంట్ లుక్ అయితే వస్తుందండి సారీస్ అన్ని కూడా.
ఇందులో డార్క్ కలర్సే కాకుండా లైట్ కలర్స్ కూడా ఉంటాయి. ఇందులో కలర్స్ కొరకు మీకు మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఇది ఓవరాల్ సారీ అండి. సారీ మొత్తం కూడా ఈ డిజైన్ అయితే వస్తుంది. బార్డర్లెస్ సారీ అండి. ఇప్పుడు ప్రజెంట్ ఫ్యాషన్ అండి బార్డర్లెస్ సారీ. యంగర్స్కి అయితే చాలా ఎక్సలెంట్ లుక్ అయితే కనిపిస్తుందండి. ఎవరికైనా బాగుంటుందండి, యంగర్స్కనే కాదు ఎవరికైనా సరే సారీస్ అనేవి చాలా ఎక్సలెంట్ లుక్ అయితే కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, మీకు మంచి పార్టీ వేర్కి సారీస్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఒక్కసారి అయినా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ సారీ వచ్చేసి ఇది కూడా లెనిన్ ఫ్యాబ్రిక్ సారీ అండి. ఇది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ అండి. ఈ సారీ యొక్క పళ్ళు ఈ విధంగా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి, పింక్ కలరు. అలాగే ఈ సారీ యొక్క బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ అయితే వస్తుందండి. దీని మీద చిన్న చిన్న డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది, చూస్తున్నారు కదా. ఇది బ్లౌజ్కి అయితే వర్క్ వర్క్ వస్తుందండి. అలాగే ఓవరాల్ సారీ ఒకసారి చూద్దాం. ఈ సారీ అంతా కూడా మనకి ఇది కలంకారీ టైప్లో వస్తుందండి. డిజైన్ అనేది ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ప్రింట్ ఇది సారీ మొత్తం కూడా ప్రింట్ వస్తుంది. అలాగే ఈ సారీ యొక్క బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ అయితే వస్తుందండి. ఒక స్కర్ట్ బార్డర్ టైప్ అంత బార్డర్ అయితే వస్తుంది. ఈ సారీకి మెయిన్ అట్రాక్షన్గా ఈ బార్డర్ అయితే ఉంటుందండి. ఇందులో కూడా మంచి కలర్స్ అయితే మనకి సురేష్ ఉప్పాడ సారీస్ అందుబాటులో ఉన్నాయి. ఈ సారీ కూడా మీకు అందుబాటు రేట్లోనే మీకు అందించడం జరుగుతుందండి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ కూడా చేసి మీరు సారీస్ అన్నీ కూడా చూడొచ్చు. అలాగే మీకు మెటీరియల్ అయితే కూడా మంచి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ మెటీరియల్ అందించడం జరుగుతుందండి. మీరు మీరు వీడియోలో ఏదైతే సారీస్ చూస్తున్నారో సేమ్ క్వాలిటీ సేమ్ సారీస్ మీకు అందించడం జరుగుతుందండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ న్యూ మోడల్ అండి ఇది చందేరి సారీస్ అండి. ఇవి చందేరి పట్టు. ఇది పళ్ళు అయితే వస్తుందండి చందేరిలో, ఇది పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ కాకుండా ఈ విధంగా గోల్డ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది గోల్డ్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా జరీ ఉపయోగించి ఈ వీవింగ్ చేయడం జరిగింది. ఇది టోటల్ సారీ అండి. చాలా మంచి డిజైన్ అండి ఇది. ఇది వరకు చందేరిలో ఇటువంటి డిజైన్స్ అయితే రాలేదు. చూస్తున్నారు కదా, ఇది మీనా వర్క్ అంటారండి ఇది. మనకి ఇది జామ్దాన్లో మనకి ఉప్పాడ పట్టు జామ్దాన్లో అయితే ఈ డిజైన్స్ అయితే వచ్చేవి. ఇప్పుడు ఆ డిజైన్నే మనకి ఇప్పుడు చందేరిలో కూడా దించడం దించడం జరిగిందండి. ఇందులో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో అందుబాటులో ఉన్నాయి. చాలా బాగుంటాయండి, ట్రెండీగా ఉంటాయి. అలాగే ఫంక్షన్ వేర్కి ఏమన్నా పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటాయండి ఇవి. సారీ సారీ చూస్తున్నారు కదా, ఇందులో మనకు ముఖ్యంగా సిల్వరు గోల్డ్ థ్రెడ్ రెండు కూడా ఉపయోగించి ఈ వీవింగ్ చేయడం జరిగింది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఒక్కసారి అయినా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ లేటెస్ట్ సారీ అండి ఇది లెనిన్ సారీ అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
ఈ సారీ యొక్క పళ్ళు అండి ఇది. ఈ విధంగా కలంకారీ డిజైన్ అండి ఇది. ప్రింట్ కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఓవరాల్ సారీ అయితే చూద్దాం. ఇది కలంకారీ ప్రింట్ సారీ అండి. ఇది ఓవరాల్ సారీ అండి. మీరు చూస్తుందంతా కూడా కలంకారీ ప్రింట్. అబ్బా, చాలా మంచి మంచి కలంకారీ డిజైన్ అయితే వేయించడం జరిగిందండి ఈ సారీ మీద. సారీ మొత్తం కూడా ఇది స్కై బ్లూ అండి. స్కై బ్లూ మీద మీకు కలంకారీ ప్రింట్ అయితే వచ్చింది. ఒక పల్లెటూరు వాతావరణం దీంట్లో మనకి కనిపిస్తుంది. చాలా మంచి లుక్ అయితే వస్తుందండి సారీ. అలాగే ఈ సారీ ఇంకా మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి బార్డర్ అండి. ఇది చూస్తున్నారు కదా, కంచి స్టైల్ బార్డర్లో ఇవ్వడం జరిగింది. అంటే సారీ ప్లెయిన్ నేయించి దీని మీద కలంకారీ ప్రింట్ అయితే వేయించడం జరిగిందండి. సురేష్ ఉప్పాడ సారీస్లో ఇటువంటి సారీస్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్, అలాగే ఇందులో కూడా డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఒక సారీకి వచ్చిన డిజైన్ వేరే సారీకి అయితే రాదండి. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇందాక చూసిన లెనిన్ కలంకారీలో ఇది ఒక వేరే కలర్ అండి. ఇది వేరే కలర్ చూపిద్దామని తీసాను మీకు. ఈ సారీ యొక్క పళ్ళు ఈ విధంగా వస్తుందండి. ఈ పళ్ళుకి కలంకారీ ప్రింట్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్గా కలంకారీ ప్రింట్ అండి. ఈ సారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇది బ్లౌజు. టోటల్ సారీ వచ్చేసి ఈ విధంగా కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. ఫ్లోరల్ డిజైన్ ఉంది. అలాగే చిన్న చిన్న కొమ్మల్లాగా కూడా వచ్చినాయి. ఇందులో లేడీ లేడీ కూడా వచ్చిందండి డిజైను. చాలా ఎక్సలెంట్ లుక్ అయితే వస్తుంది. ఇందాక చెప్పినట్టుగా మంచి మంచి కలర్స్, అలాగే మంచి మంచి ప్రింట్లు కూడా ఇందులో అందుబాటులో ఉన్నాయి. రేటు కూడా మీకు రీజనబుల్గానే ఇవ్వడం జరుగుతుందండి సురేష్ ఉప్పాడ సారీస్ వారు. ఒకసారి ఉప్పాడ గ్రామానికి విచ్చేసి ఈ సారీస్ అన్నీ కూడా చూడండి. మీకు నచ్చ మీరు క్లాత్ కూడా ఫీల్ అవ్వండి. మంచి క్లాత్ అండి ఇది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా మంచి క్వాలిటీ అయితే మీకు అందించడం జరుగుతుంది. మంచి మంచి రేట్లకే మీకు ఈ సారీస్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా ఉప్పాడ గ్రామంలో నేసినటువంటి సారీస్ అండి. ఈ సారీ అంటే ప్లెయిన్ అయితే నేస్తాము. ఈ ప్లెయిన్ మీద ఇది ప్రింట్ చేసి ప్రింట్ అయితే చేస్తామండి. చేనేత వస్త్రాలు ధరించండి, చేనేతను ప్రోత్సహించండి.